ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఆరు నెలల్లో చెప్పుకోదగ్గ పని ఒక్కటీ లేకపోవడం దురదృష్టకరమని భారాస మాజీ ఎంపీ వినోద్ కుమార్ వ్యాఖ్యానించారు. రైతు భరోసాపై తక్షణం నిర్ణయం తీసుకుని వెంటనే రైతుల ఖాతాల్లో ఎకరాకు ఏడు వేల ఐదు వందల నగదు జమ చేయాలని కోరారు. యాసంగిలో రైతులు తొంభై శాతం సన్నవడ్లు వేయరని, సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని, బోనస్ను బోగస్ చేయవద్దని వినోద్ పేర్కొన్నారు. అకాల వర్షాలకు వరి ధాన్యం తడిసి ముద్దయిందని, అలాంటి వడ్లను కొనుగోలు చేసి అన్నదాతలను ఆదుకోవాలని కోరారు.
ప్రజలు, ఓటర్ మహాశయులు ఈ మొదటి ఆరు మాసాల్లో పెట్టే అంచనా వేస్తారు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఇది ఆరో మాసం, ఇది నా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్, లేదా నీ ప్రజలకు సేవ చేసేటువంటి ఇది అని చెప్పేది దురదృష్టవశాత్తు ఒకటి కూడా లేదు. మీరు వెంటనే రైతులకి రైతు బంధు ఇవ్వండి. రైతు బంధు ఇస్తారా, రైతు భరోసా ఇస్తారా, అది కూడా నిర్ణయం చేయాలి. మీరు ఎన్నికలప్పుడు ఏమన్నారు, రైతు భరోసా అని దానికి పేరు పెట్టారు, పెట్టి పదిహేను వేలు చేసారు. అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు మీరు ఎకరానికి. మీరు నిన్నటిదానికి ఇచ్చింది రైతు బంధు, ఇంకా మీ పథకం రైతు భరోసా మీరు ఇంకా అమలు చేయలేదు తెలంగాణ రాష్ట్రంలో. కానీ మీ పథకం రైతు భరోసా పథకము ఇప్పుడు అమలు కావాలి. జూన్ ఫస్ట్ వీక్ లో మీరు ఎకరానికి పదిహేను వేలు చొప్పున, అంటే పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మా సూచన.